నిర్మల్ జిల్లా ఖానాపూర్లోని కొమరం భీం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వాసులు మున్సిపల్ ఆఫీసు వద్ద నిరసన వ్యక్తం చేశారు. తాము ఎదుర్కొంటున్న నీటి సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. సమస్య పరిష్కరించాలంటూ మున్సిపల్ కమిషనర్ మనోహర్కు వినతి పత్రం సమర్పించారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కాలనీలోని C5, C6 బ్లాక్లలో తాగునీటి సమస్య ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ కాలనీలో తాగునీటి సమస్య పరిష్కరించాలని ఆందోళనకారులు కోరారు.
మున్సిపాలిటీ పరిధిలోని ఉన్న 2BH కాలనీలో అనేక సమస్యలు రాజ్యమేలుతున్నాయి. ఇవాళ కాలనీ ఏర్పడిన తర్వాత ఇవాళ వాటర్ సమస్య అనేటువంటిది ముఖ్యంగా సీరియస్గా ఉన్నది. ఈ వాటర్ సమస్యను తీర్చాలని చెప్పేసి గతంలో కూడా ప్రజలు అనేక కష్టాలు పడుతూ మరి వాళ్ళు అక్కడ వాటర్ సమస్యను శాశ్వతంగా తీర్చాలని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. మరి ఇవాళ చూస్తే C5, C6కు సంబంధించినటువంటి రెండు బ్లాకులలో గత సంవత్సరం కాలంగా వాళ్ళు వాటర్ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా అయితే వాళ్ళు మిషన్ భగీరథకు సంబంధించినటువంటిది పైప్ లైన్ను కనెక్షన్ ఇచ్చామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఇవాళ మిషన్ భగీరథ